అమ్మమ్మ వాళ్ళ ఊరిని మంచిగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
మీ అమ్మమ్మ వాళ్ళ ఊరిని జ్ఞాపకాలు కూడా గుర్తు చేసుకోండి.
గుర్తుకొస్తున్నాయి.
యాక్చువల్గా ఫ్రీ బస్ ట్రై చేద్దాం అన్నారు మా వాళ్ళు అని చెప్పేసి
మామూలే మామూలే. నిన్ను కానీ ఈ దేశానికి ఆర్థిక మంత్రిని చేశామంటే మన దేశం చచ్చినట్టు బాగుపడిపోద్ది.
బ్యాగులు వేసుకొని పిల్లల్ని వేసుకొని, ఏనా పిల్లలు
దేశానికి నీలాంటి వాళ్ళు కావాలయ్యా.
Bus experience.
ఈ దేశానికి కాదమ్మా, శత్రు దేశానికి ఆర్థిక మంత్రిగా పంపిస్తాను.
ఎప్పుడు వచ్చిండ్రు, ఏం లెక్క?
ఇద్దరు మమ్మీలు వచ్చిర్రు, ఇంకా ముగ్గురు రావాలి. మరి వస్తారంటవా? హలో, నేను మీ Swathi, welcome to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. సో ఫుల్ హ్యాపీ డే అనమాట. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోవాలని చెప్పేసి. చాలా ఫంక్షన్స్ అయితే వచ్చినాయి కానీ వీలు కాలేదు పోవడానికి. సో నేను ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసినాకైతే అస్సలు వీలు కాలేదు. సో మొత్తానికైతే ఈరోజు పోతున్నా. సో చిన్న చిన్న మెమరీస్ అయితే ఉంటాయి. అండ్ చాలా పెద్ద పండగ, బోనాల పండగ అనమాట. సో మ్యాక్సిమం వీలైనంత మట్టుకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరిని మంచిగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో అట్లా మా అమ్మమ్మ వాళ్ళ ఊరిని చూసి మీ అమ్మమ్మ వాళ్ళ ఊరిని జ్ఞాపకాలు కూడా గుర్తు చేసుకోండి. సో ప్రతి ఒక్కరికి మంచి మంచి మెమరీస్ అయితే ఉంటాయి కదా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో. సో అట్లనే మాకు కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఆ ఊరికి పోవాలని అంటే అసలు ఎంత హ్యాపీ అంటే అమ్మ వాళ్ళ ఊరికంటే ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోవాలంటేనే హ్యాపీగా అనిపిస్తుంది. సో అట్లా ఆ రోజు అయితే వచ్చింది. సో ఎవరెవరు పోతున్నాం, ఎక్కడికి పోతున్నాం, ఎట్లా పోతున్నాం అని చెప్పేసి ఇంకా వీడియో లోపలికి వెళ్ళిపోయి వీడియో మొత్తం చూసేయండి. మరి షో స్టార్ట్ చేసేద్దాం. Let's start the show. నేను ఒక్కదాన్నే కాదనమాట పోయేది. సో 3-4 మెంబర్స్ మేము కలిసిపోతున్నాం. సో ఎవరెవరం పోతున్నాం, ఎక్కడికి పోతున్నాం, ఎట్లా పోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం చెప్పేషా? చమ్మ దగ్గరికా?
మమ్మీ, సమ్ము మన ఫ్రెండ్.
నీ ఫ్రెండ్ అమ్మా.
సమ్ము మా ఫ్రెండ్.
ఎక్కేసే ఎక్కేసే ఎక్కేసే.
యాక్చువల్గా మా వాళ్ళు ఎవరు వస్తలేరు ఇంట్లో నుంచి. సో అందుకని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకున్నాము. నేను మా పాప లాస్ట్ టైం ఒక్కదానే ఉండే కాబట్టి బోర్ కొట్టేసింది. సో ఈరోజు అయితే మా పాప ఉంటుంది, ఫుల్ ఫన్ అనమాట వెళ్ళేదాకా కూడా. అండ్ మేమైతే చాలా ముందుగా రీచ్ అయిపోయినాం. హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి ఎండలో వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. చాలా చాలా ఎక్స్పీరియన్సెస్, పనిష్మెంట్స్ చాలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా చూడాలంటే వీడియో స్కిప్ చేయకండి, మొత్తం చూసేయండి.
ఏంటి స్టైల్ కొడుతున్నావు?
ఈషా స్కూల్ లేదా నీకు ఈరోజు? స్కూలు లేదా?
లేదు.
హాలిడేనా ఈరోజు? ఫంక్షన్ ఉందని హాలిడేనా? చెప్పమ్మా.
కాదు, కామారెడ్డి ఫంక్షన్ ఉందని ఏ స్కూల్కి వెళ్తలేదు.
హాలిడే. అమ్మా సమ్ము కూడా స్కూల్ డుమ్మ కొట్టొస్తుంది తెలుసా నీకు? అవునమ్మా,
సమ్ముగ్గురు హాలిడేనా?
Function holiday.
నాకు కూడా.
ఎస్.
మేమందరం కలవాలనుకున్న ప్లేస్కి అయితే నేను రీచ్ అయిపోయినా. చెప్పినాను కదా 30 మినిట్స్ ముందైతే వచ్చినాం అనమాట. అసలు ఎంత మార్నింగ్ అయినా ఫుల్ ఎండ. అసలు మా పాపని ఇంత ఎండలా ఇంత ఇబ్బంది పెట్టడం అనేది ఫస్ట్ టైం అనమాట.
యాక్చువల్గా ఫ్రీ బస్ ట్రై చేద్దాం అన్నారు మా వాళ్ళు అని చెప్పేసి క్యాబ్ తీసుకొని ఇక్కడ వరకు వచ్చిన. సో ఎండలో వెయిట్ చేపిస్తున్నారు అన్నమాట మా వాళ్ళు. వామ్మో, మినిమం 10 మినిట్స్ అయిపోయింది. ఎంత ఎండ అసలు, 10 o'clock కూడా అవుతలేదు, ఫుల్ ఎండ.
ఇంకా మా పాప ఈ ఎండను తట్టుకోలేక వాటర్ వాటర్ అన్నదనమాట. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాను కానీ వాటర్ తీసుకోలేదు. చిన్న పిల్లలు పక్కన ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, అన్నీ తీసుకోవాలి, తినడానికి స్నాక్స్, వాటర్ బాటిల్. సో మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనే ఆనందంలో మర్చిపోయినాం అనమాట. Thank God చెరుకు రసం అయితే కనిపించింది. ఇంకా తాగుతావా అంటే తాగుతా అని చెప్పింది. కాకపోతే అస్సలు బాగాలేదు చెరుకు రసం. ప్యూర్గా తీసిస్తున్నారు కానీ ఎందుకో అంత స్వీట్నెస్ అనిపించలేదు, అంత డిఫరెంట్గా అనిపించింది అనమాట టేస్ట్. సో కొంచెం తాగేసి నాకైతే ఇచ్చేసింది అనమాట. మళ్ళీ కూడా వాటర్ కావాలని చెప్పేసి అన్నది. సో అట్లా ఇంకా మా అక్క వాళ్ళు అయితే వచ్చేసారు.
ఎంత మోసం అంటే అర్ధగంట వెయిట్ చేయించారు ఫ్రెండ్స్ ఇంత ఎండలో నన్ను. ఆమె కోసం ఈమె, ఈమె కోసం ఆమె. సో వీళ్ళ కోసం చల్లగా చెరుకు రసం అయితే రెడీగా పెట్టేసిన అనమాట. ఏంటిది ఎండల మా వాళ్ళు చూడాలి కానీ మాకుంటుంది. హాయ్ చెప్పారు. బ్యాగ్లు వేసుకొని పిల్లల్ని వేసుకొని, ఏరే పిల్లలు ఈషా లోపల రా, ఈషా లోపల రా. ఇట్లా బయలుదేరినాం అనమాట. టైం ఎవరి జర్నీ ఇంత ఎండలా తిడతారు కావచ్చు. Experience, bus experience. Ladies seats కూడా ఇస్తలేరు అనమాట జెంట్స్. సారీ లేడీస్కి లేడీస్ సీట్స్ కూడా ఇస్తలేరు, ఇటు కూడా ఫ్రీ అని చెప్పేసి. సో అట్లా ఉందన్నమాట. సర్లే ఇక టికెట్ లేకుండా పోతున్నాం కదా అని చెప్పేసి మేమైతే ఇట్లా నిలబడి ప్రయాణం చేస్తున్నాం.
కావాలని చూస్తాను. పిల్లలకు మాత్రం సీట్ ఇచ్చిర్రు చాలు, కడుపు నిండింది. ఇషాలక్ హాయ్ హాయ్.
అట్లా సర్ప్రైజ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఫ్రీ బస్ అయితే ఎక్కినాం అనమాట. ఫ్రీ బస్ ప్రయాణం మా ప్రాణం మీదకి వచ్చినట్లు అయింది ఆ రోజైతే. సో ఇంకొకసారి అయితే ట్రై చేయొద్దు అని అయితే అనిపించింది అనమాట. సో మొత్తానికి ఇంకా అష్ట కష్టాలు పడి గంట తర్వాత సీట్ దొరికించుకున్నాం.
Our hearts beat to the city streets. We began to feel the fire.
పడుతుంది కావచ్చు ఇది, కాకపోతే రిస్క్ తీసుకొని అయితే పోవద్దనమాట. అండ్ that మేము పోయే టైంలో మేడారం జాతరకి వెళ్ళిపోయినాయి అంటే అన్ని బస్సులు, అందుకని చెప్పేసి చాలా తక్కువ బస్సెస్. ఆ విషయం మాకు తెలియదు అనమాట. సో చాలా రోజుల నుంచి మేము అనుకుంటున్నాం ఏదైనా విలేజ్కి వెళ్ళే అవసరం వచ్చినప్పుడు ఒక్కసారి బస్సులో వెళ్ళి ట్రై చేద్దాము అని చెప్పేసి. సో అట్లా మొత్తానికి అయితే ట్రై చేసినాం, చుక్కలు కనిపించినాయి. అస్సలు ఎప్పుడెప్పుడు దిగిపోతామా అనిపించింది. నార్మల్గా అయితే 2 అవర్స్లో 1 అవర్ 45 మినిట్స్లో అట్లా రీచ్ అయిపోయేటోళ్ళం మేము రెగ్యులర్గా పోయేలాగపోతే. కాకపోతే బస్సులో 3 అవర్స్ పైననే పట్టిందనమాట, ప్రతి ఊర్లో ఆపుకుంటూ జనాలను ఎక్కించుకుంటూ. సో అట్లా మొత్తానికి ఊరికైతే చేరిపోయినాం అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఊరు రాగానే మేము పడిన కష్టాలన్నీ మర్చిపోయినట్టు అనిపించింది.
పన్నులకైతే ఉండాలి గింతలన్నా.
బొమ్మలో గిమ్మలో వట్టిగా అట్లా మంచిగా అంటే ఎట్లుంటుంది
ఇంకొక పిల్లేది
తిట్టే.
పానం మిగిలిచ్చినాం.
కూరగాయల ఖర్చుల కోసము నేను చూస్తే
పెద్దమ్మ దగ్గర రా, ఏ నీలిమా గిట్ రావే, అమ్మ దగ్గరికి రా, విమల అంటే దగ్గరికి రా.
రావే
అత్తకత్తర దిగన్నా ఇవి పోజులు కొట్టుకుంటా ఎట్లా బిడ్డ.
ఫిల్టర్లెస్గా అప్లోడ్ చేసిన, ఎందుకంటే మా వాళ్ళు అసలు ఏమనుకున్నారు మేము ఫ్రీ బస్లో రావడం అని చెప్పేసి. ఎంత సెటైర్లు వేసిర్రంటే కూరగాయల ఖర్చు తగ్గిద్దామనా ఇంకేదా అదా అని చెప్పేసి ఆడుకున్నారనమాట కొద్దిసేపు. అండ్ మా వాళ్ళందరికీ కూడా కొంచెం కొత్త అన్నమాట ఇట్లా యూట్యూబ్.
ఎప్పుడు వచ్చిండ్రు, ఏం లెక్క, ఏం జరగదు?
ఎప్పుడు వచ్చిర్రు అని అడుగుతుర్రు ఇక్కడ కనిపిస్తారా మీరు ఓనర్కి?
ఓనర్ వాళ్ళు ఫోన్ పెట్టేసారు, మేము మాట్లాడం.
ఓనర్ ఫోన్ మేము ఏమేమి వంట చేసుకోవాలి, మేమేమి వంట చేసుకోవాలి, ఇదేనా
కాదు కానీ మీరు కూరగాయ ఖర్చులు కాదు, కూరగాయల ఖర్చుల కోసం ఇప్పటిదాకా వస్తారా?
కూరగాయలు మిగులుతాయని, నెల కూరగాయలు మిగులుతాయని వీలు, నెల కూరగాయలు మిగులుతాయని ఆర్టీసీ బస్సులో వచ్చిన క్యాండిడేట్లు వీలే.
మా మామకి ఈడ కాదు, అట్లా కాదు. మా మామూలు ఇంటికాడ పండుగ, ఇక ఆడికి వచ్చి ఏమైనా జాతర చేసుకోవాలి కదా ఇంటికాడ.
జాతర పైసల కోసం బస్సు ఆర్టీసీ బస్సులో వచ్చిన క్యాండిడేట్లు వీరే.
మా మామకి ఇబ్బంది పెట్టద్దని ఫ్రీ బస్సులో వచ్చినాం.
ఎన్నెన్న లెక్కక బస్సు 200కి ఎక్కిర్రు పరిచిపోయిన ఈ గంటలు
ఇంత కష్టపడి వస్తే ఇట్లా మాట్లాడుతుర్రు. కడుపులో దాచుకోవడం అలవాటైంది.
ఆ.
బేసిక్గా మాకు కడుపులో దాచుకోవడం అలవాటైంది.
పల్లె ఇగో పల్లె పల్లె బస్సులో వచ్చిన పట్నం వాసులు.
So proud. ఇంకా చీరలు పెట్టి
ఇక మా వాళ్ళందరూ చూసిరు కదా, అట్లా వేసుకుంటుర్రు అనమాట. ఇట్లా ఇప్పుడే కాదు, ఇంటికి వెళ్ళిపోయే వరకు కూడా మాకు ఇదే జరిగింది. అయినా కూడా ఏమనిపించలేదు, ఎందుకంటే మేము అనుకున్నది చేసేసినాం. ఫైనల్గా ఒక్క రోజైనా ఫ్రీ బస్లో రావాలనుకున్నాం, వచ్చినాం అనమాట. సో ఇంకా ఎల్లమ్మ బోనాల పండగ అయితే వచ్చినాం అనమాట అమ్మమ్మ వాళ్ళ ఊరికి. సో అమ్మవారికి బియ్యం పోసి రావాలి. పోసి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే బోనాల సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి. సో ఈ రోజు వ్లాగ్లో అయితే పూర్తిగా బియ్యం పోసే వరకు అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వ్లాగ్ మొత్తం బోనాలు అది ఇది అంతా ఉంటుంది. సో స్కిప్ చేయకండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మీ ఇంట్లో కూడా ఇంతేనా, ఇట్లనే సెలబ్రేట్ చేసుకుంటారా, ఎట్లుంటుంది అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. సో బియ్యం అయితే కలుపుతున్నాం అనమాట. సో ఇంకా చేసి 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 అలవాటు అయిపోయింది. స్టార్టింగ్లో అనుకుంటుండే అసలు ఇది ఎట్లా చేస్తారో అది ఎట్లా చేస్తారో అని చెప్పేసి. ఇంకా 10 years నుంచి ఇవన్నీ ఫార్మాలిటీస్ ఎవ్రీ ఇయర్ ఉంటూనే ఉంటాయి అన్నమాట. సో ఇంకా అందరం కూర్చొని బియ్యం కలుపుతున్నాం. ప్రస్తుతానికైతే చిన్న మామ వాళ్ళ ఇంట్లో ఉన్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ పెద్ద మామ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో మా మమ్మీ వాళ్ళు వాళ్ళందరూ కూడా వస్తారు. అమ్మ వాళ్ళైతే 5గురు, మామలు 2. సో చాలా పెద్ద ఫ్యామిలీ అమ్మ వాళ్ళ సైడ్ కూడా. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా అందరం ఎప్పుడు కలుస్తామా, ఎప్పుడు ఒక మంచి వ్లాగ్ చేయాలన్నా అందరం కలిసి అని చెప్పేసి. అండ్ ఇక్కడ కూడా చాలామంది రాలేదు, సగం మంది వరకు రాలేదన్నమాట. సో ఆ రోజే చాలా ఫంక్షన్స్ వాళ్ళ ఊర్లో పండగలు ఉండడం వల్ల రాలేరనమాట. సో ఉన్నోళ్ళని అయితే ఇప్పుడు కవర్ చేసేస్తున్నా. సో నెక్స్ట్ టైం ఇంకొకటి త్వరలో అయితే రాబోతుందన్నమాట. ఇంకా ఆ రోజు అయితే మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఉంటాం. సో ఆ రోజు అందరినీ కూడా చూపిస్తా. సో మేము ఎట్లుంటాం ఏంటిది అనేది ఫుల్ ఫిల్టర్లెస్గా చూపిస్తున్నా అనమాట. సో మా మాటలు, ఎందుకంటే ఎవరైనా ఇంతే మాట్లాడుకుంటారు కదా, సో అందుకని చెప్పేసి ఫన్నీగా ఉంటుంది మా కన్వర్జేషన్స్ ఎట్లుంటాయి మీరు కూడా చూసి చెప్పండి. అందుకని చెప్పేసి ఇట్లా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా మామ అయితే మమ్మల్ని ఇంకా కూడా వేసుకుంటూనే ఉన్నాడు, ఎందుకు అట్లా వచ్చిర్రు ఎందుకు అట్లా వచ్చిర్రు అని చెప్పేసి. సో అట్లా కొంచెం మా మామ తక్కువ టైం ఇస్తాడనమాట. ఎప్పుడు ఏదో ఒక బిజీ బిజీ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇట్లాంటి ఫెస్టివల్స్కి వచ్చినప్పుడు మాకు చాలా ఎక్కువ టైం ఇస్తాడనమాట. మంచిగా మాట్లాడతాడు, స్పెండ్ చేస్తాడు. బిజీ పర్సన్ మా మామ.
పానం ఉంటే ఎట్లనో గట్ల ఆర్టీసీ బస్ ఎక్కి బస్కి వచ్చినాం.
ఆర్టీసీ బస్సులో ఎట్లా కాదు, దాన్ని ఏమంటారు, మనకు కూరగాయల పూర్తి మిగిలిస్తాను.
పానం ప్రేమ ఉన్నది. మామకి ఇప్పుడు రాత్రి కూరగాయలు తెప్పించి పెట్టద్దా రేపటికి?
సో అట్లా మా మామ మాట్లాడితే చాలనిపిస్తుంది, అందుకే వస్తాం వీడికి
రేపు ఉందామా మామిడ?
ఉందామంటే రేపు ఉంటా, ఎల్లుండి ఉంటా.
అన్నమాట. అమ్మమ్మలూరు అమ్మమ్మలూరు అని అంటే ఏముంటది ఫ్రెండ్స్.
మా ఆంటీ పోతాను.
ఏడుకోతాయి పోతే.
అని పానం చేయమని పాపం కామారెడ్డి ఆంటీకి.
అయ్యో అదేమంటే
అట్లా అందరం కలిసి అసలు ఎంత హ్యాపీ అంటే అంత దూరం నుంచి అంత కష్టపడి వచ్చినా కూడా న్యాయం జరిగింది అనిపించింది అనమాట. మ్యాక్సిమం ఇష్టమైన వాళ్ళందరూ కలిసిరు, కొంచెం మంది మిస్ అయ్యారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా తాతలు ఇద్దరు అనమాట. సో ఇంకొక తాత వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, ముగ్గురు మామలు. సో అందరం కూడా పిల్లలం చిన్నప్పుడు ఎక్కువ ఇక్కడనే పెరిగినాం కాబట్టి చాలా క్లోజ్ అనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి కవర్ చేయలేకపోయినా నేను మార్నింగ్ వచ్చి నైట్ వెళ్ళిపోయినా కాబట్టి సో నెక్స్ట్ టైం మాత్రం డెఫినెట్గా అందరి ఇల్లులు కూడా చూపిస్తాను అనమాట. సో అట్లా అమ్మమ్మ మా తాత, సో పిల్లలు ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పిల్లలు కాబట్టి వీళ్ళిద్దరిని అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇంకా పెద్ద పిల్లల్ని తీసుకురావాలని చెప్పేసి కూడా తిట్టిర్రు. కాకపోతే నేనైతే చాలా అడ్వెంచర్ చేసిన.
నెక్స్ట్ డేనే మా బాబుకి ఫైనల్ ఎగ్జామ్ అయినా కూడా వచ్చిన అనమాట. ఈ ఎల్లమ్మ ఎట్లా అంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక రీజన్తో నన్ను రప్పించేసుకుంటుంది. అట్లా నేను రానేమో అనుకున్నా, రావద్దు అనుకోలేదు. సో మొత్తానికి అయితే అలా రప్పించేసుకుంది తల్లి. ఇంకా మా వాళ్ళు ఒక్కొక్కరు వస్తురు. ఒక పిన్ని అయితే వచ్చింది. మొత్తానికి ఐదుగురు రావాలి, ఇంకా ఒక్కరు వచ్చిర్రు. అమ్మ కూడా రాలేదు ఇంకా. సో అట్లా వెయిటింగ్, ఎవరెవరు వస్తారా ఏంటిదా అని చెప్పేసి. ఎందుకంటే ఒక్కరికి కూడా కాల్ చేయాలన్నమాట. సడన్గా వచ్చేసిన మేము కూడా వస్తామా లేదని నమ్మకం లేదు. సో ఓకే అందరూ వస్తారు అని చెప్పేసి తెలుసు కాబట్టి ఇంకా అట్లా వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా మా పిన్ని చూడగానే మస్తు హ్యాపీగా అనిపించింది. అండ్ ఇది మా పెద్ద మామ వాళ్ళ ఇల్లు. సో రెండు పక్క పక్కకే ఉంటాయి. వీళ్ళైతే బోనాలు రెడీ చేసి పెట్టేసిర్రు.
మా అమ్మమ్మల బావి చూపిస్తా, అసలు అద్దరిపోతుంది. ఇంట్లో వాటర్ అయితే మినరల్ వాటర్ కంటే తోపు అనమాట. సో ఫుల్గా ఉంటాయి యాక్చువల్గా, ఒక్కొక్కసారి చేతికి కూడా అందుతాయి. మా అమ్మమ్మ ఇంటికాడ బాయ్, ఇది మా అమ్మమ్మల ఇల్లు.
మేము చిన్నగా ఉన్నప్పుడైతే నల్లలు చిన్నగా వచ్చేటివి, అవి కూడా తాగడానికి అని చెప్పేసి వచ్చేటివి. అవి కూడా మేము తీసుకోకపోతుండే. ఎందుకంటే మేము ఈ బావిలో నీళ్ళనే తాగడానికైనా, బట్టలు ఉతుక్కోవడానికైనా, బౌల్స్ కడుక్కోవడానికైనా కూడా యూజ్ చేసుకుంటుండే. పక్కన రెండు కుండీలు ఉంటుండే అనమాట. సో రోజు అదొక నాకు పని అనమాట, ఆ రెండు కుండీలు నింపి పెట్టడం. సో ఎవరి కుండీలు వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచి నింపుకుంటారు. ఓన్లీ మా ఫ్యామిలీకి అనమాట, అంటే మా తాతల ఫ్యామిలీస్కి మాత్రమే. సో వేరే వాళ్ళు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు కూడా వచ్చి నీళ్ళైతే తోడుకొని పోతారనమాట. సో అట్లా మేమైతే చిన్నప్పటి అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఎంజాయ్ చేసినాం. మీకు కూడా ఏమైనా మెమరీస్ గుర్తుకొస్తున్నాయా? ఇట్లా మా బావి దగ్గర మేము నీళ్ళు తోడుకొని తాగుతూ ఉంటే మాకైతే అసలు నిజంగా చిన్నప్పుడు మెమోరీస్ అయితే గుర్తు చేసుకుంటూ అట్లా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం కొద్దిసేపు.
ఇది బావి అయితే ఎన్ని సంవత్సరాల నుంచి అంటే మేమైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉండే. సో ఇవన్నీ కూడా కొత్తగా అయిన ఇల్లు. యాక్చువల్గా ఇక్కడ అన్నీ కూడా మంచిగా కొట్టాలు ఉంటుండే, బర్ల కొట్టాలు, అన్ని కొట్టాలు, పని వాళ్ళు ఉంటుండే అనమాట చూసుకునేటోళ్ళు. సో ఇది ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాను అనమాట మా అమ్మ వాళ్ళు చూపించాలని. హాయ్ చెప్పరా.
హాయ్. సార్, చాలా రోజుల నుంచి మీరు చాలా రోజులు అవుతుంది.
ఏంటిది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వస్తున్నాం.
ఒకసారి ఇంటికి రావచ్చు కదా, రండి.
సో అట్లా ఇంటికి రమ్మని చెప్పేసి తీసుకెళ్తున్నా.
వీడైతే మా పెద్ద బామ్మర్ది కొడుకు అనమాట. ఇద్దరు కొడుకులు ముద్దుగుంటారు, ఎత్తుకుంటే దించాలనిపించదు. అండ్ ఇంకా మా వాళ్ళందరూ కూడా ఇంకా మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. మా పిన్ని ఊరు నుంచి ములక్కాయలు తీసుకొచ్చింది, వాళ్ళ ఇంటి దగ్గర చెట్టుకుంటాయంట. చూసిరు కదా, మనిషికి అన్నన్ని ములక్కాయలు అయితే ఇచ్చిందనమాట. మనోళ్ళు ఏందో ఈ ప్రేమ నాకు అర్థం కాదు, మనకు దొరకయా దొరుకుతాయి, కాకపోతే అట్లా వాళ్ళ ప్రేమ అనమాట. వాళ్ళకి ఏవి పండినా కూడా తీసుకొచ్చి మనకి ఇస్తూ ఉంటారు. సో అటు పక్కకుంది చిన్న మామ వాళ్ళ ఇల్లు అనమాట. సో మామూలుగా వాళ్ళు వేరే సిటీలో ఉంటారు, కానీ ఏమైనా ఫెస్టివల్స్ అయినప్పుడు ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాము. సో మేము కదా ఎట్లా ఊర్లో సెలబ్రేట్ చేసుకుంటామో అట్లా అనమాట. ఇంకా మా అమ్మమ్మ అయితే చాలా వ్యవసాయం చేసేది ఒకప్పుడు, అప్పుడు ఉన్నప్పుడు. అమ్మమ్మ అయితే ఇప్పుడు లేదనమాట.
ఆమె కింద 10 మంది జీతగాళ్ళు ఉంటుండే. మేకలు, గొర్రెలు, కొట్టాలు అన్నీ ఉంటుండే. అన్నింటికీ జీతగాళ్ళు ఉంటుండే. వాళ్ళకి ఫుడ్ వండడం, పెట్టడం, అంబలి కాయడం, సో ఇట్లాంటివన్నీ చేస్తున్నాను అనమాట. చిన్నప్పుడు మెమరీస్. ఇప్పుడు ఇక అమ్మమ్మ లేదు అండ్ మనం కూడా అంత రిస్క్ తీసుకోము. ఇప్పుడు తినడం అంటేనే భయపడుతున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క పూట తినడానికే. కానీ అట్లా కాదు, అప్పట్లో 4 పూటలు తిని ఎంత హ్యాపీగా ఆడుకునేటోళ్ళం చిన్నప్పుడు. సో అట్లా అన్ని మెమరీస్ని గుర్తు చేసుకుంటూ అందరం అట్లా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా మా వాళ్ళందరూ ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మేము చాలా తక్కువ టైం ఉండబోతున్నాం. మార్నింగ్ వచ్చి నైట్ వెళ్ళిపోవాలని చెప్పేసి వచ్చినాం అనమాట. ఎందుకంటే పెద్ద పిల్లల్ని తీసుకురాలేదనమాట.
చిట్ చాటింగ్స్ చేస్తున్నారు మా వాళ్ళు బయట కూర్చొని.
అలా ఒప్పుకోలేడు కానీ అందులో మానసిక మంది ఉంది. అది
చూసిర్రా? ఇగో ఇగో మా ఆంటీ అవ్వగారులతో మా మామ ఎంత ఆనందంగా, అదే ముఖం ఆనందం మాతో ఉందా ఫ్రెండ్స్? మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఆగా చూసిరా అట్లా అది అది జిస్ట్ అంటే ఇట్లుండాలి. జిస్ట్ మా దిక్కు రాగానే ఇట్లుంటది ముఖం ఫ్రెండ్స్.
సీరియస్గా పెడతాడు ఇక.
చూడండి చూడండి, చూసిరా
పాత సోఫా అంతా ఇంక ఊరికే ఇదే కూర్చోకొచ్చా?
చూసిరా ఫ్రెండ్స్, అట్లా అనమాట.
పోతాం జర ఒక అర్ధ గంట అయితే పోతాం కానీ
యాక్టింగ్ అవ్వాలి రాదు ఇట్లా ఇట్లా అట్టిగా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే.
దగ్గర అయితే 36 పళ్ళు బయట పడతాయి.
ఇక వచ్చారులే సోది.
అదేంటి
6 అవుతుంది. ఫ్యాన్ చేసుకుని వచ్చి చెమటలు కారుతాయి.
ఒకటి పౌడర్ తీసుకొని కర్చీప్లో పెట్టి చెమట వచ్చినప్పుడల్లా ఇట్లా తుడితే అయిపోతుంది.
చూసిరా ఫ్యాన్ కూడా వేస్తున్నారు. నేను జోక్ చేసిన ఇప్పటిదాకా.
ఇది పార్ట్ 1 మాత్రమే, ఫన్ ఇప్పుడే స్టార్ట్ అయింది బిగ్గులు. పార్ట్ 2 అదిరిపోతుంది. సో ఇది ఈరోజు ఈవినింగ్ వరకు వ్లాగ్ అనమాట. నెక్స్ట్ వ్లాగ్ అయితే యూజ్ చేయండి. ఈరోజు ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much, bye.